ఓం అజ్ఞానతిమిరాంజస్య జ్ఞానాంజనాశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి శ్రీల ప్రభుపాదికి భగవద్గీత యథాతథం శర్దత్రయ విభాగం. ఇది 17వ అధ్యాయం. భగవంతుడు భగవద్గీతలో నిన్న ఆహారం గురించి చెప్పారు, ఈరోజు యజ్ఞం గురించి చెప్తున్నారు. ఆ యజ్ఞాల గురించి కూడా మనం చూద్దాం. హరే కృష్ణ. 11వ శ్లోకం తెలుసుకుందాం 17వ అధ్యాయంలో. అపలాకాంక్షిభిర్యజ్ఞో విధిదిష్టో య యుజ్యతే యస్తస్య మే వేతి మనః సమాదాయ సా సాత్వికః. శాస్త్ర నిర్దేశానుసారము తమ స్వధర్మమని భావించబడుచు ఫలము కోరని వారిచే చేయబడు యజ్ఞములందు సాత్విక యజ్ఞం అనబడును. ఈ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్పారంటే సత్వగుణ యజ్ఞం కూడా ఉంటుంది, ఆ యజ్ఞం గురించి చెప్తున్నారు. ఇది మన స్వధర్మం అని భావిస్తూ ఉండాలి ఆ యజ్ఞం చేసేటప్పుడు. అట్లాగే శాస్త్రంలో ఉన్నదాని ప్రకారం నడుచుకుంటూ యజ్ఞం చేయాలి. ఇప్పుడు కలియుగంలో మన స్వధర్మం ఏంటంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే యజ్ఞం మనం చేయాలి. దీన్ని ఏది ఆశించకుండా ప్రతిరోజు ఈ యజ్ఞాన్ని చేస్తూ ఉండాలి. ఇది శుద్ధ సత్వగుణమైంది, శక్తివంతమైంది, స్వయంగా భగవంతుడే ఈ హరినామము. అందువల్ల ఈ యజ్ఞాన్ని, సత్వగుణ యజ్ఞాన్ని మనం ఇప్పుడు చేయాలి. అది మన స్వధర్మము. ఆ యజ్ఞం చేస్తే దాన్ని శుద్ధ సత్వగుణ యజ్ఞం అంటారు. సత్వగుణ యజ్ఞం కూడా ఏమి ఆశించకుండా యజ్ఞాలు చేస్తూ ఉండాలి. ఆ యజ్ఞాలు కూడా ఇప్పుడు మనం ఏదైనా యజ్ఞం చేసిన మనము ఏదన్నా చిన్న చిన్న క్రతువులకు సంబంధించి ఒడుగు సమయాల్లో లేకపోతే దీక్షల సమయాల్లో యజ్ఞాలు చేసిన స్వచ్ఛమైన ఆవునేతితో, తర్వాత స్వచ్ఛమైన ఆ మంత్ర ఉచ్చారణతో ద్రవ్యాలతో చేస్తూ ఉండాలి. అది కూడా ఫలాన్ని లేకుండా ఆశించకుండా చేయాలని భగవంతుడు చెప్తున్నారు. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.